మాజీ మంత్రి కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు harirama jogaiah జనసేన అధినేత pawan kalyan బహిరంగ లేఖ రాశారు. చంద్రబాబే కాబోయే ముఖ్యమంత్రి, ఈ నిర్ణయంలో రెండో మాట లేదు, అనుభవస్తుని నాయకత్వం ఈ రాష్ట్రానికి కావాలని pawan kalyan అనేక సార్లు ప్రకటించారు. కనుక అందరి మాట ఇదే అంటూ లోకేష్ ప్రకటించేశారని ఆయన లేఖలో తెలిపారు. రాజ్యాధికారం చేపట్టేలో పవన్ వైఖరి ఏంటో స్పష్టంగా చెప్పాలంటూ జనసేనానికి చురకలంటించారు. లోకేష్ ఆశిస్తున్నట్లు చంద్రబాబును పూర్తికాలం ముఖ్యమంత్రి చేయడానికి మీ ఆమోదం ఉందా అంటూ ప్రశ్నించారు. మీరే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్న జన సైనికుల కలలు ఏం కావాలంటూ ప్రశ్నలు గుప్పించారు. రాష్ట్రంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న రెండే రెండు కులాల నాయకులు రాజ్యమేలుతున్నారని, ఎనభై శాతం జనాభా ఉన్న బడుగు బలహీన వర్గాలకు మోక్షం ఎప్పుడు అంటూ ఆయన ఆ లేఖ ద్వారా పవన్ నిలదీశారు. మీ ద్వారా నీతివంతమైన పాలన అందిస్తారని ఆశిస్తున్న ప్రజానీకానికి మీరు చెప్పే సమాధానం ఏంటని ప్రశ్నించారు. pawan kalyan వైఖరి ఏంటో జన సైనికులందరికీ అర్థమయ్యేలా చెప్పాలని నిలదీశారు.